Wall, godown wall, boundary wall, garden kerbing, precast compound wall ఉత్పత్తులను తయారు చేసే మొట్టమొదటి పరిశ్రమ. మంచి నాణ్యత గల ముడి పదార్థం అద్భుతమైన ఉత్పత్తి నాణ్యతను నిర్ధారిస్తుంది. కాబట్టి మేము దానిపై రాజీపడము. మా వద్దకు తెచ్చే ఇసుక నాణ్యతగా లేకున్నా దాన్ని అంగీకరించము. ముడిసరుకు నాణ్యతను తనిఖీ చేయడానికి మేము నిపుణుల బృందం మరియు ఆధునిక పరీక్షా సౌకర్యాలతో కూడిన సుసంపన్నమైన ల్యాబ్ని కలిగి ఉన్నాము. మేము వాస్తవానికి ఇక్కడ ప్రీకాస్ట్ ని కాదు, ప్రీ స్ట్రెస్ ని తయారు చేస్తాము. దీనికోసం మేము హై టెన్సైల్ వైర్ అంటే HT wire ని ఉపయోగిస్తాము. దీని యొక్క ఒత్తిడిని భరించే సామర్థ్యం మార్కెట్లో ప్రబలంగా ఉన్న HB wire కంటే ఎక్కువగా ఉంటుంది. ఈ విధంగా మేము మా ఉత్పత్తిని మాత్రమే కాకుండా నమ్మకాన్ని కూడా బలోపేతం చేస్తాము. తిరుపతి ప్రీ స్ట్రెస్ సాధారణ ఇటుక మోటార్ గోడ కంటే మెరుగైన ఎంపిక. దీని బలం సాధారణ గోడ కంటే ఎక్కువ. దీని నిర్మాణానికి చాలా తక్కువ సమయం మరియు డబ్బు పడుతుంది. దీని సరిహద్దు గోడ కూడా మన్నికైనది. నిర్మాణ నాణ్యతను నిర్ధారించడంతో పాటు సమాజం పట్ల మా విధులను కూడా నిర్వహిస్తున్నాము. మా పరిశ్రమలో పనిచేసే కార్మికులు తెలంగాణకు చెందినవారు. వారిలో ఎక్కువ మంది పరిశ్రమ పరిసర గ్రామాల నివాసితులు. మేము వ్యాపారం చేసే చోట ప్రయోజనం చేకూర్చాలని లక్ష్యంగా పెట్టుకున్నాము. ప్రీకాస్టుల తయారీ నుండి రవాణా మరియు సంస్థాపన వరకు మేము వందలాది మందికి ఉపాధి కల్పించాము. తిరుపతి ప్రీకాస్ట్, ట్రస్ట్, లెగసీ ఎప్పటికీ.
రాజమహేంద్రవరం రూరల్ నియోజకవర్గంలో బొమ్మూరు టీడీపీ యువ నాయకుడు మంత్రి జగదీష్ ఇటీవలే రోడ్డు ప్రమాదంలో మరణించడం జరిగింది. గతంలో జగదీష్ కు తెలుగుదేశం పార్టీ సభ్యత్వం ఉండడం వల్ల రూరల్ మండలం టీడీపీ అధ్యక్షులు మస్సేటి ప్రసాద్ రూరల్ శాసనసభ్యులు గోరంట్ల బుచ్చయ్య చౌదరికి తెలియచేయగా చంద్రబాబు మంత్రి లోకేష్ తో మాట్లాడి శనివారం ఉదయం వారి కుటుంబ సభ్యులకు 2 లక్షల రూపాయల చెక్ ఇవ్వడం జరిగింది.
బొమ్మూరు గ్రామానికి చెందినటువంటి మంత్రి జగదీష్ గత 7 నెలల క్రితం రాజమహేంద్రవరం బెస్ట్ ఎదుర్కొన్నటువంటి రోడ్డుపై ప్రమాదం శాతం మరణించడం జరిగింది. అయితే గతంలో అతనికి సభ్యత్వం ఉంది. ఆ వేళ ఆనాటి అప్పుడు తెలుగుదేశం పార్టీలో 100 రూపాయలు సభ్యత్వం తీసుకుంటే 2 లక్షల రూపాయలు వాళ్ళు ప్రకటించడం జరిగింది. ఆ సందర్భంలో భాగంగా మరి ఏదైతే ఆయన మరణించిన అనంతరం సుమారు 5 నెలలు 6 నెలలు పోయిన తర్వాత ఆ కుటుంబ సభ్యులకి వాళ్ళకి గుర్తొచ్చి ఆ విషయాన్ని మా బొమ్మూరు గ్రామంలో ఉన్న నాయకులకు తెలియజేయగా దానికి సంబంధించినటువంటి డాక్యుమెంట్ అంతా పట్టుకొని మా శాసనసభ్యులు గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారికి ఆ విషయాన్ని తెలియజేసి ఆ డాక్యుమెంట్ ఇవ్వడం జరిగింది. వారు వెంటనే స్పందించి దానికి ఒక లెటర్ తయారు చేసి వారే స్వయంగా పట్టుకెళ్లి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ఇవ్వడం జరిగింది. వెంటనే ఇచ్చిన 15 రోజులలో ఆ కుటుంబ పోషణ నిమిత్తం 2 లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది.
తెలుగుదేశం పార్టీ ఒక కమిట్మెంట్ గల పార్టీ. ఏదైతే తెలుగుదేశం పార్టీలో సభ్యత్వం ఉందో వారికి దురదృష్టవశాత్తు ప్రమాదం సాత్తు ప్రాణం కోల్పోతే ఆ కుటుంబానికి నేనున్నాను భరోసాని చెప్పే పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆనాడు 2 లక్షలు పెట్టడం జరిగింది. ఈవేళ ఇప్పుడు నూతనంగా చేర్చినటువంటి సభ్యత్వాలు ఏవైతే ఉన్నాయో ఈ సభ్యత్వాల్లో ఉన్నటువంటి ప్రమాదం శాతం ఏమైనా జరిగితే ఈ ప్రభుత్వంలో మరలా 5 లక్షల రూపాయలు పార్టీ ఇస్తుందని సందర్భంగా తెలియజేస్తూ ఇంత చక్కని కార్యక్రమాన్ని అంటే జరగడం దురదృష్టం. తెలుగుదేశం పార్టీలో చురుకైన పాత్ర పోషించిన జగదీష్ లేకపోవడం దురదృష్టకరం. ఏదైనప్పటికీ ఆ కుటుంబాన్ని ఆదుకోవడానికి మా ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చచౌదరి గారు ఈవేళ ఈ 2 లక్షల రూపాయలు ఇవ్వడం చాలా సంతోషం తగ్గ విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తూ వారికి మా బొమ్మూరు గ్రామ తెలుగుదేశం పార్టీ, మండల తెలుగుదేశం పార్టీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
జై గోరంట్ల, జై గోరంట్ల, జై గోరంట్ల.